Suriya ఈ పేరు తెలియని వాళ్ళు ఎవరూ ఉండరు. సూర్య కేవలం నటుడు మాత్రమే కాదు, సమాజానికి కూడా తన వంతు సహాయం అందిస్తున్నారని దీనికి ప్రజల నుండి ప్రశంసలు వస్తున్నాయి. తమిళ star hero Suriya Agaram foundation ద్వారా విద్యా సహాయ కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. ఈ ఫౌండేషన్ ద్వారా అట్టడుగు వర్గాల విద్యార్థులను విద్యను అందించడంలో సహాయం చేస్తున్నారు. ఇటీవలే సూర్య తన తాజా సినిమా లాభాల నుండి పది కోట్ల రూపాయలను అగరం ఫౌండేషన్కి విరాళంగా ఇచ్చారు. అంతేకాకుండా ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక వీడియో అయితే ట్రెండ్ అవుతుంది. తమిళ స్టార్ హీరో తన Agaram Foundation ద్వారా యాభై ఒక్క మంది పేద విద్యార్థులకు మెడిసిన్ చదివించారు. వాళ్ళందరూ ఇప్పుడు డాక్టర్లు అయ్యారు. ఇది ఏదైనా సినిమా కథ అనిపించవచ్చు, కానీ ఇది నిజం. ఈ పిల్లలంతా తమకు చదువు అవకాశం లేకపోయిన స్థితిలో ఉండగా సూర్య వారి విద్యా ఖర్చులన్నీ భరించారు. ఫీజు, హాస్టల్స్, బుక్స్ అన్నీ ఇప్పుడు వాళ్ళు ఎంబీబీఎస్ పూర్తి చేసి పేదలకు సేవ చేయాలని కలలుకంటున్నారు. ఈ విషయాలు తెలుసుకున్న సూర్య వాళ్ళ డాక్టర్ చదువు పూర్తయ్యే వరకు వాళ్ళ ఆర్థిక పరిస్థితుల్ని తానే చూసుకుని వాళ్ళ జీవితంలో వెలుగులు నింపాడు. నిజంగా హీరో అంటే ఎలా ఉండాలి అంటూ ఫ్యాన్స్ తెగ ఖుషి అవుతున్నారు. మరి మీరేమనుకుంటున్నారు? సూర్య చేసిన ఈ పనిపై మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.
నువ్వు పెట్టుకొని ఇటే పెట్టుకుంటా తిప్పుకునేది తెలీదా?